మిత్రులు, మన తోటి సహోద్యోగులైనటువంటి హనుమంతయ్య సారు, తర్వాత రాజారత్నం సారు ఒక మంత్ గ్యాప్ లోనే పరమపదించారు. దీనికి ప్రధానంగా ఆరోగ్యం, అనారోగ్యం పాలు కావడానికి పైనుంచి రకరకాల సర్వేలు అయితేనేమి, GSW సర్వేలు, తర్వాత బిఎల్ఓ డ్యూటీలు అయితేనేమి, తర్వాత ఈ ఇన్ఛార్జ్ డ్యూటీలు అయితేనేమి, ఒక వ్యక్తికి రెండు కంటే మూడు, ఒక వ్యక్తికి ఒక పని కంటే ఎక్కువ పనులు కేటాయించి విత్ ఇన్ టైంలో చేయండి అని పైనుంచి టార్గెట్స్ ఇవ్వడం వలన వాళ్ళు ఒత్తిడికి లోనై బ్రెయిన్ స్ట్రోక్ అయితేనేమి, తర్వాత హార్ట్ అటాక్ అయితేనే ఈ విధంగా మరణించున్నారు. దీనికి మేము ఈ శాంతి ర్యాలీ జరపడానికి ప్రధాన కారణం సచివాలయ సిబ్బందికి ఖచ్చితంగా పని ఒత్తిడి ఎక్కువ ఉంది. దయచేసి పై అధికారులకి, తర్వాత గవర్నమెంట్కి మేము విన్నవించుకునేది ఏంటంటే, మాపై ఈ బిఎల్ఓ డ్యూటీలు, పని ఒత్తిడి వేరే వాళ్ళకి అటాచ్ చేసి ఈ సర్వేలు అయితేనేమి, కలెక్షన్స్ అయితేనేమి, డైలీ కాన్ఫరెన్స్లు అయితేనేమి తగ్గించి మమ్మల్ని మాతో సహత్యగా ఉండాలని ఈ శాంతియుత ర్యాలీ పరంగా తెలియజేసుకుంటున్నాము. ఇట్లు ఎమ్మిగనూర్ జేఏసీ.